అబార్షన్ ఎందుకైంది, మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, ప్రెగ్నెన్సీ వచ్చాక మళ్ళీ అది నిలబడుతుందా లేదా అనేది. సో అసలు అబార్షన్కి మోస్ట్ కామన్ కారణాలు ఏంటి, అండ్ ఒకసారి అబార్షన్ అయితే ఫ్యూచర్లో వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఎంతవరకు అవకాశం ఉంది, అండ్ ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే నిలబడటానికి ఎంతవరకు అవకాశం ఉందో మనం తెలుసుకుందాం. సో అబార్షన్ అనేది మనం ఎప్పుడంటాము అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్లో కనుక బ్లీడింగ్ అయ్యి తయారైన పిండం కనుక పడిపోతే అప్పుడు మనం దాన్ని అబార్షన్ అని అంటాం. ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్కి మోస్ట్ కామన్ కారణం జన్యు లోపాలు. అంటే పేరెంట్స్ ఇద్దరిలో కూడా జీన్స్ అనేవి నార్మల్గా ఉన్నా కూడా ఆ జీన్స్ కలిసేటప్పుడు కొన్ని జన్యు లోపాల వలన కరెక్ట్గా పిండం అనేది ఫార్మ్ అవ్వకుండా అది అబార్ట్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో నేచర్ అనేది సెలెక్ట్ చేసుకుంటుంది, జీన్స్ అనేవి కరెక్ట్గా ఉండే పిండం మాత్రం తొమ్మిది నెలల దాకా వెళ్ళి డెలివరీ అయ్యి హెల్దీగా ఉండేటట్టుగా నేచర్ కామన్గా అదే చూస్ చేస్తుంది అనమాట. సో జన్యు లోపాలు ఉన్నాయి యూజువల్గా నేచర్ రిజెక్ట్ చేసేసి అబార్షన్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మూడో నెల దాటిన తర్వాత ఎక్కువగా అబార్షన్స్ గర్భసంచి ద్వారం లూజ్గా ఉండడం వలన అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ అబార్ట్ అవ్వడం అనేది దాదాపుగా పది శాతం మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక పది ప్రెగ్నెన్సీస్లో ఒక ఒక ప్రెగ్నెన్సీ అనేది అబార్ట్ అవ్వడం క్వైట్ కామన్. అండ్ దీనికి మోస్ట్ కామన్ జన్యు లోపాలు అనేది చూస్తూ ఉంటాం. సో ఇది జన్యు లోపాల వల్ల వచ్చే అబార్షన్స్ ఒకవేళ రికరెంట్గా వస్తే మనం దాన్ని పెద్దగా అవాయిడ్ చేయడానికి అవకాశం ఉండదు. ఇది భార్యాభర్తలు జీన్స్ కలిసినప్పుడు వచ్చే చేంజెస్ కాబట్టి అది దానికి పెద్దగా ట్రీట్మెంట్ అనేది ఏది ఉండదు. బట్ యూజువల్గా వేరే కారణాల వల్ల వచ్చే అబార్షన్స్కి మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో సపోజింగ్ గర్భసంచి ద్వారం లూజ్గా ఉంటే గర్భసంచి ద్వారానికి కుట్టేయడానికి అవకాశం ఉంటుంది. రక్తం గడ్డగట్టే ఏమన్నా డిజీజెస్ ఉంటే దానికి మనం హెపారిన్ బ్లడ్ థిన్నర్స్ లాంటివి ఏమన్నా యూస్ చేసి దాన్ని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి అబార్షన్ అయితే మళ్ళీ మళ్ళీ అబార్షన్ అవుతుంది అని డెఫినెట్గా ఏమి ఉండదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అబార్షన్ అవడం అనేది ఎక్కువగా చూస్తూనే ఉంటాము. వాళ్ళకి సబ్సిక్వెంట్గా మళ్ళీ న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం బాగానే ఉంటుంది అన్నది నార్మల్గా తొమ్మిది నెలల వరకు క్యారీ ఆన్ అవడానికి కూడా మంచి ఛాన్సే ఉంటుంది. ఒకవేళ రెండు మూడు అబార్షన్స్ కంటిన్యూస్గా అవుతున్నాయి అంటే అప్పుడు మీది జెనెటిక్ టెస్ట్ కానీ, లేకపోతే బ్లడ్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా అని, లేకపోతే గర్భసంచి లోపల ఏమన్నా ప్రాబ్లం ఉందా, గర్భసంచి ద్వారం లూజ్గా ఉందా లేదా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఫస్ట్ టైం అబార్షన్ అయినప్పుడు ఒకవేళ కనుక మెడిసిన్స్ తోటి కంప్లీట్గా అబార్ట్ అవ్వకుండా ఏమన్నా గర్భసంచి క్లీన్ చేయాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా యాంటీబయాటిక్ కోర్స్ అనేది తర్వాత వాడటం చాలా ఇంపార్టెంట్. అబార్షన్స్ అయిన తర్వాత డిఎన్సీ చేసి కరెక్ట్గా యాంటీబయాటిక్స్ వాడకుండా ఇన్ఫెక్షన్స్ వలన ట్యూబ్స్ బ్లాక్ అవడం కామన్గా చూస్తూ ఉంటాం. సో ఫర్దర్గా మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఒక సర్టిఫైడ్ గైనకాలజిస్ట్ దగ్గర కన్సల్ట్ అయ్యి డిఎన్సీ లాంటి ప్రొసీజర్స్ అక్కడ చేయించుకొని ప్రాపర్ యాంటీబయాటిక్ కవరేజ్తో చేయించుకుంటే ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లం ఉండదు. అండ్ యూజువల్గా మోస్ట్ కామన్లీ అబార్షన్ అవడానికి కూడా పెద్దగా ఛాన్స్ ఉండదు. ఎక్కువ టూ త్రీ టైమ్స్ అబార్షన్స్ అవుతుంటేనే వర్కప్ అనేది అవసరము. ఒక్కసారి అబార్షన్ అవుతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.